అందరికీ వందనాలు. ఈరోజు మమ్మలను ఇక్కడికి ఆహ్వానించినటువంటి భానుప్రసాద్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మా నాన్న కట్టుపల్లి యోహాను గారికి ఆయన మంచి స్నేహితుడు. యోహాను గారు ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా కానీ దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉండేవాడు. ఇక్కడ దేవుని వాక్యము మనలను ఆశీర్వదించేది. ఎవరికైనా సరే మనం ఇచ్చేటటువంటి గొప్ప బహుమానం దేవుని వాక్యమే. ఆయన దగ్గర నుండే నేను ఈ యొక్క అలవాటు కూడా చేసుకున్నాను. నేను కూడా ఎవరైనా నా దగ్గరికి వస్తే వారికి దేవుని వాక్యం అందిస్తూ ఉంటాను. వారు డాక్టర్లైనా ఇంజనీర్లైనా వాళ్ళకి ఇస్తానే ఉంటాను. 2 రోజుల క్రితం నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అల్లూరి కృష్ణంరాజు గారు, MSMCH gastroenterologist. ఆయన పరీక్షలు చేసిన తర్వాత మరి ఆయన నాకు కొన్ని వైద్య సలహాలు ఇచ్చాడు. ఆయన చాలా గొప్ప డాక్టర్, అల్లూరి సీతారామరాజు గారికి బంధువు ఆయన. మరి చివరిలో నేను ఆయనకు దేవుని వాక్యాన్ని అందించాను. కాబట్టి దేవుని వాక్యం అనేది అందరికీ ముఖ్యమైనది, అందరికీ మనం దాన్ని అందించాలి. మా నాన్న యోహాను గారు కూడా దేవుని యొక్క వాక్యాన్ని అందరికీ అందిస్తూ ఉండేవాడు. లక్షలాది బైబిల్స్ ఆయన డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది. దేవుని యొక్క వాక్యము మనము విత్తుతూ ఉంటే అది ఎప్పటికైనా ఫలిస్తుంది. ఈ రోజున మీరందరూ ఇక్కడికి వచ్చి కూర్చున్నారంటే ఎవరో ఒకరు దేవుని వాక్యాన్ని విత్తారు, దాని యొక్క ఫలమే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. దానిని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. ఈరోజు కొద్దిసేపు దేవుని వాక్యములో నుండి కొన్ని తలంపులు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో ఒక మాట మనం చూద్దాం. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 13వ వచనము మీరు చూడండి. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
ప్రతి విశ్వాసికి ఉండాల్సినటువంటి మూడు లక్షణాలు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. ఆ మూడిటిని మనం ఏ విధముగా మనము కొనసాగించగలం? విశ్వాసము ఎలా వస్తుంది? ప్రేమ దానిని ఎలా సంపాదించుకోగలం? అదేవిధంగా నిరీక్షణ ఏ విధముగా మనం కలిగి ఉంటాం అని నేను ఆలోచిస్తే, దేవుని యొక్క మూడు గొప్ప లక్షణాలు, వాటితో మనము వీటిని కలపాలి. మొదటిగా దేవుడు సర్వజ్ఞుడు, రెండోదిగా దేవుడు సర్వాంతర్యామి, మూడోదిగా దేవుడు సర్వశక్తిమంతుడు. ఆ మూడు దైవిక లక్షణాలతో ప్రతి విశ్వాసి ఈ మూడు లక్షణాలను అనుసంధానం చేయాలి. దేవుని స్వభావం ఏంటి? What is the nature of God? దేవుని స్వభావం ఏమిటి? నాకెందుకయ్యా దేవుని స్వభావం గురించి? నేనేమన్నా పాస్టర్ కోర్స్ చేస్తున్నానా? నేనేమన్నా థియలాజికల్ కోర్స్ చేస్తున్నానా? నాకెందుకు దేవుని స్వభావం అని మనం అనకూడదు. దేవుని స్వభావం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుని స్వభావం ఏమిటో తెలుసుకుంటేనే మన జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి. తప్పిపోయిన కుమారుడి కథ తెలుసా మీ అందరికీ? లూకాసువార్త 15వ అధ్యాయంలో ఈ కుమారుడు తండ్రి ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ ఆస్తి మొత్తం ఆయన చెడు అలవాట్లతో మొత్తం పాడు చేసుకున్నాడు. చివరికి ఏ స్థితికి వెళ్ళాడంటే పందులు తినేటటువంటి పొట్టుతో తన కడుపును నింపుకుంటూ ఉన్నాడు. ఆ పందుల యొక్క మధ్య, ఆ పందుల దొడ్డిలో నివసించేటప్పుడు అతడికి ఒక ఆలోచన వచ్చింది. తన తండ్రిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఏమనుకున్నాడంటే, నా తండ్రి ఇంట్లో ఎంతమంది దాసులు ఉన్నారు, వాళ్ళందరికీ ఎంత బాగుంది, వాళ్ళందరూ చక్కగా పని చేసుకుంటూ బతుకుతూ ఉన్నారు, నేనేమో ఇక్కడ పందుల పొట్టుతో నేను నా కడుపు నింపుకునే స్థితికి వచ్చాను.
నేను నా నాన్న దగ్గరికి తిరిగి వెళ్ళాలి. మా నాన్న నన్ను ప్రేమిస్తాడు, నన్ను క్షమిస్తాడు, నన్ను తిరిగి చేర్చుకుంటాడు అనే నమ్మకం అతనికి కలిగింది. ఆ నమ్మకంతో తండ్రి వద్దకు తిరిగి వెళ్ళాడు. తండ్రి అతన్ని క్షమించి అక్కున చేర్చుకున్నాడు. మీరు గమనించండి, ఆ కుమారుడికి తండ్రి యొక్క స్వభావము చక్కగా తెలుసు. మా నాన్న నా మీద ఉమ్మేస్తాడు, గెట్ అవుట్, నీ మొహం మళ్ళీ నాకు చూపించబాకంటాడు అని అతడు అనుకోలే. అతడి తండ్రి స్వభావము అతనికి స్పష్టముగా తెలుసు. కరెక్ట్గా మంచి నిర్ణయం తీసుకున్నాడు. నేను నా తండ్రి దగ్గరికి తిరిగి వెళ్ళాలి. తండ్రి స్వభావం తెలిసి ఉన్నా అప్పుడే మనం సరైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతాం. మెఫీబోషెతు గురించి మీరు వినే ఉంటారు కదా, పాత నిబంధన చదివే వాళ్ళకి. మెఫీబోషెతు కుంటివాడు. ఈ కుంటివాడు రాజకుటుంబంలో పుట్టినప్పటికీ చాలా దురవస్థలో జీవిస్తూ ఉన్నాడు. అయితే ఆయన తండ్రి యోనాతాను దావీదు రాజుకు మంచి స్నేహితుడు. దావీదు రాజు ఏమన్నాడంటే, నా స్నేహితుడు యోనాతానికి ఒక కుమారుడు ఉండేవాడు, వాడు కుంటివాడు, వాడు ఇప్పుడు ఎక్కడున్నాడయ్యా అని అడిగాడు. రాజుగారికి ఆయన సేవకులు ఏమని చెప్పారంటే, ఆ కుంటివాడు ఇప్పుడు ఎక్కడో ఉన్నాడండి, ఎవరో ఇంట్లో ఉన్నాడండి అని ఆయనకి వివరాలు చెప్పారు. రాజుగారు ఏమన్నాడంటే, ఆ కుంటివాడిని నా దగ్గరికి తీసుకురండి అయ్యా, ఈ రాజ్య భవనంలో అతన్ని ఉంచండి, నా అంతఃపురంలో ఉంచండి, నా రాజకుమారులు రాజకుమార్తెలతో కలిసి వాడికి భోజనం పెట్టండి, విందు చేయండి అన్న. మెఫీబోషెతు ఆ సమాచారం విని వెంటనే రాజు యొక్క ఆహ్వానాన్ని ఆయన స్వీకరించాడు. రాజు యొక్క స్వభావము మెఫీబోషెతుకు తెలుసు. రాజైనటువంటి దావీదు ఎంతో మంచి వ్యక్తి, ఆయన ఆహ్వానాన్ని నేను స్వీకరించాలి అని మెఫీబోషెతు ఆహ్వానాన్ని స్వీకరించాడు. ఎందుకంటే దావీదు స్వభావం ఆయనకి తెలుసు కాబట్టి. లూకాసువార్త 14వ అధ్యాయంలో మీరు చూస్తే అక్కడ ఒక రాజు గొప్ప విందు చేసి ఎంతోమందిని ఆహ్వానించాడు.
అయితే చాలామంది ఆహ్వానాన్ని తిరస్కరించారు. రకరకాల సాకులు చెప్పారు. అయ్యా నాకు ఈ పని ఉంది, నాకు ఈ పని ఉందని చెప్పేసి వారు రాజు యొక్క ఆహ్వానాన్ని తిరస్కరించారు. వారు ఎంతో కోల్పోయారు. రాజుగారు వారికి ఎంతో గొప్ప విందును ఏర్పాటు చేశారు. ఈ రోజున అనేక మంది యేసుక్రీస్తు ప్రభు ఇచ్చేటటువంటి ఆశీర్వాదాలు వారు తిరస్కరిస్తారు. ఎందుకంటే వారికి దేవుని స్వభావం గురించి అవగాహన లేదు. దేవుని స్వభావము మనము చక్కగా అర్థం చేసుకోవాలి. అపోస్తలుడైన పౌలు రాశాడు, యేసుక్రీస్తును ఎరుగు నిమిత్తము నేను సమస్తమును నష్టముగా ఎంచుకొని వాటిని పెంటతో సమానముగా భావిస్తూ ఉన్నాను. That I may know him. యేసు క్రీస్తును ఎరగటానికి ఈ ప్రపంచములో ఉన్న సమస్తము నిష్ప్రయోజనముగా నేను ఎంచుకుంటూ ఉన్నానన్నా. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో మీరు చూడండి, నా జనులు జ్ఞానము లేని వారై నశించిరి. దేవుడు ఏమంటా ఉన్నాడు? నా ప్రజలు జ్ఞానము లేక వారు నశిస్తూ ఉన్నారు. దేవుని యొక్క జ్ఞానము మనకు కావాలి. మనకు ఎంత అర్థమవుద్దో దేవుడు అంత మాత్రమే ఈ బైబిల్లో రాశాడు. దేవుని యొక్క లక్షణాలు ఎన్నో ఉన్నాయి. ఆయన అనంత స్వభావం ఉంది, అనంతమైనటువంటి లక్షణాలు ఆయనకు ఉన్నాయి. నాకు ఒక కూతురు ఉంది. ఆ అమ్మాయి వయసు 4 సంవత్సరాలు. మేము అప్పుడప్పుడు నడిచి వెళ్తూ ఉంటాం. ఫిజిక్స్, కెమిస్ట్రీ ఆ అమ్మాయికి అర్థమవుతాయా? అర్థం కావు. కానీ డాడీ నాకు చాక్లెట్ కావాలి అని ఆ అమ్మాయి అడుగుతుంది. డాడీ నాకు బిస్కెట్ కావాలి అని ఆ అమ్మాయి అడుగుతుంది. చాక్లెట్, బిస్కెట్ అవి మాత్రమే ఒక 4 సంవత్సరాల పిల్లకు అర్థం అవుతాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీ అర్థం కావు. దేవుడు కూడా మరి ఆయన యొక్క లక్షణాలు మనం ఏవైతే అర్థం చేసుకోగలమో వాటిని మాత్రమే మనకు ఈ గ్రంథంలో చెప్పాడు. దేవుని గురించినటువంటి ఇంకా గొప్ప విషయాలు ఉన్నాయి. అవి మనకి చెప్పినా మనకు అర్థం కావు. ఒక 4 సంవత్సరాల పిల్లకి ఫిజిక్స్ పాఠాలు చెప్పామనుకోండి, ఆ పాపకు అర్థం కాదు.
ఎందుకంటే అంత మెంటల్ కెపాసిటీ ఆ పాపకు ఉండదు. మనం కూడా అంతే, మనకు అర్థం కానివి చాలా ఉన్నాయి. అర్థం అయ్యేవి మాత్రమే దేవుడు మనకు చెప్పాడు. మూడు విషయాలు మీరు గమనించండి. మొట్టమొదటిది ఏంటంటే, గాడ్ is ఆమ్నైషియంట్. ఆయన సర్వజ్ఞుడు. అంటే ఏంటంటే హీఈస్ ఆల్ నోయింగ్. యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో మీరు చూస్తే యేసు ప్రభు ఒక మాట అన్నాడు, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. నిత్య జీవం అంటే ఏంటి? దేవుణ్ణి ఎరగటమే నిత్య జీవం. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే, దేవుణ్ణి తెలుసుకోవటమే నిత్య జీవం. ఆ దేవుడు ఎవరు? ఆయన అద్వితీయుడు. అంటే ఇక దేవుడు లాంటి వ్యక్తి మరొకరు లేరు. ఆయన అద్వితీయుడు అన్నమాట. ఈ దైవిక వ్యక్తులు అనేవారు దేవుడు మాత్రమే. ఇక ర్యాంక్స్ లేవు అందులో. మనకి ఒక ఎగ్జామ్ పెడితే ఫస్ట్ ర్యాంక్ ఎవరు, సెకండ్ ర్యాంక్ ఎవరు, థర్డ్ ర్యాంక్ ఎవరు అని మనం అంటాం. అయితే దేవుడికి సెకండ్ ర్యాంక్ లేదు. ఎందుకంటే ఆయన అద్వితీయుడు. ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 4వ వచనంలో మీరు చూడండి, ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణాత్మతో నీవు దేవుణ్ణి ప్రేమించాలి. ఎందుకంటే ఆయన లాంటివాడు మరొకడు లేడు. ఆయన అద్వితీయుడు, ఆయన ఆది అంతము లేనివాడు. ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క సన్నిధి, ఆయన యొక్క పరిపూర్ణత, ఆయన యొక్క ప్రేమ, వాటన్నిటిలో ఆయన లాంటివాడు మరొకడు లేడు.
ఈ మధ్యలో చాలా మంది ఏమంటా ఉన్నారంటే, నేను ఒక కంప్యూటర్ కనిపెట్టానండి, ఇది అసలు దేవుడు లాంటి మైండ్ ఉంటుందండి దీనికి అంటూ ఉన్నా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్ GPT, అసలు ఇది గాడ్ లైక్ మిషన్ అంటావనా. అయితే దేవుడి లాంటి మైండ్ ఉన్నటువంటి యంత్రం ఇంకా ఏది లేదు. ఎంత సూపర్ కంప్యూటర్ అయినా కానివ్వండి, దానికి దేవుడి లాంటి మైండ్ ఉండదు. దేవుడికి సమస్తమైన ఎరిగినటువంటి వాడు, సమస్తం. ఆయన కష్టపడ్డాడు. ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవాలనుకోండి, దేవుడు కష్టపడ్డాడు. ఒక సూపర్ కంప్యూటర్ అయినా కానీ అది సమాచారాన్ని సేకరించాలి. నాగార్జున సాగర్ డ్యాము ఎంత ఎత్తు ఉంటుంది? మనం ఏదో కంప్యూటర్ చూస్తాం, గూగుల్లో కానీ ఇంకోటి ఓపెన్ చేసి నాగార్జున సాగర్ డ్యాము ఎత్తు ఎంత అని మనం తెలుసుకుంటాం. ఆ కంప్యూటర్లో కూడా ఎవరో ఒకరు ఆ సమాచారాన్ని పెట్టాలి. కంప్యూటర్లు సమాచారం కోసం వెతుకుతాయి, ఆ సమాచారాన్ని పట్టుకొని మనకిస్తాయి. అయితే దేవుడు సమాచారాన్ని ఆయన సేకరించడు. ప్రతిదీ ఆయనకు తెలుసు. ఆయన కష్టపడ్డాడు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దానికి తెలియ చాలా ఉంటాయి. నేను మొన్న ఒకసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓపెన్ చేసి, ఈరోజు నేను ఏం తిన్నాను, టిఫిన్ చేశాను అని అడిగాను. అదేముందంటే, నువ్వేం తిన్నావో నాకేం తెలుసు అంది. దానికి తెలియదు. నేను స్నానం చేయడానికి ఏ సబ్బు వాడానని అడిగా. నువ్వే సబ్బు వాడతావో నాకేం తెలుసు అంది. కాబట్టి ఈ సూపర్ కంప్యూటర్లకి తెలియని విషయాలు చాలా ఉంటాయి. అయితే దేవుడు అలా కాదు, ఆయనకు సమస్తము తెలుసు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మీరు చూడండి, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు. మనమెవరికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది అంటా ఉన్నా. ఆయన దృష్టికి కనబడనటువంటి సృష్టము ఒక్కటి కూడా లేదు. కీర్తన 139 మీరు గమనిస్తే అక్కడ చాలా చక్కగా రాయబడి ఉంది, దేవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలిసే ఉన్నది. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు తెలుసుకుని ఉన్నావు.
నా నడకను నా పడకను నీవు పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది అంటావు. చూసారా, దేవుని యొక్క జ్ఞానం అంత గొప్పది. మీరు కూర్చుండటం నిలబడటం ఆయనకి తెలుసు. మీ మైండ్లో ఒక తలంపు రాకముందే ఆ తలంపు దేవుడికి తెలుసు. మీ నడక మీ పడక ఆయన పరిశీలన చేస్తూ ఉన్నారు. మీరు ఇంకా అసలు ఒక మాట కూడా చెప్పకముందే మీరేం చెప్తున్నారో ఆయనకి తెలుసు. అంత స్పష్టముగా దేవుడు మనలను ఎరిగి ఉన్నాడు. అందుకనే దేవుని యొక్క సర్వజ్ఞత అనేది అది స్పాంటేనియస్. దేవుడు తెలుసుకోవటానికి శ్రమించడు. ఒక సూపర్ కంప్యూటర్ని ఆపరేట్ చేయాలంటే ఎంతో మరి ఎలక్ట్రిసిటీ వాడాలి. అయితే దేవుడు ఒక్క ఔన్స్ కూడా ఆయన వాడడు. ఆయనకి సమస్తము తెలుసు. ఆయన సర్వజ్ఞుడు. ఈ సర్వజ్ఞుడైనటువంటి దేవుడు మన విశ్వాసాన్ని కోరుకుంటూ ఉన్నాడు. యేసు ప్రభు ఒక మాట అన్నాడు, రెండు పిచ్చుకలు ఒక కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలను పడదు. మీ తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నవి. కాబట్టి మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఒక కాసుకు రెండు పిచ్చుకలు అమ్మబడతాయి. అయితే ఆ పిచ్చుక కూడా దేవుని యొక్క సెలవు లేకుండా నేల మీద పడదు. ఈ ప్రపంచంలో ఎన్ని కోట్లు ఉంటాయి కదా, ఎన్నో వేల కోట్ల పిచ్చుకలు ఉంటాయి. ప్రతి పిచ్చుక అది ఎప్పుడు పుట్టింది, దాని బరువు ఎంత, అది ఎక్కడెక్కడ తిరిగింది, మరి దానికి ఎన్ని వెంట్రుకలు ఉన్నాయి, ఎన్ని రెక్కలు ఉన్నాయి, అవన్నీ దేవుడికి తెలుసు. వాటిలో ఒక్కటి కూడా దేవునికి తెలియకుండా నేల మీద పడదు. మీ తల వెంట్రుకలు లెక్కించబడ్డాయి. మీ తల మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో కూడా యేసుక్రీస్తు ప్రభుకు తెలుసు.
ఆయన అంత జ్ఞానము కలిగినటువంటి వాడు. ఆయన ఏమంటా ఉన్నాడంటే, కాబట్టి నువ్వు భయపడబాకు, నీ గురించి ఆయన అన్నీ తెలిసినటువంటి వాడు, భయపడక ఆయన మీద విశ్వాసం ఉంచు. కాబట్టి మీ విశ్వాసం ఎక్కడ ఉంది? సమస్తము ఎరిగినటువంటి సర్వజ్ఞుడైనటువంటి ఈ దేవుని మీద మన విశ్వాసం ఉండాలి. దేవుడు ఏదైనా చెబితే మనము దానిని విశ్వసించాలి. యోహాను సువార్తలో మీరు చూస్తే యేసు ప్రభువు యూదులతో ఒక మాట అన్నాడు, సత్యము మిమ్ములను స్వతంత్రులనుగా చేయును. మనకి స్వాతంత్రం ఇచ్చేది ఏంటి? సత్యము. సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయు. అయితే యూదులకు ఎంతో కోపం వచ్చింది. మాకు స్వాతంత్రం ఏంటి, మేమేం బానిసలం కాదు కదా అని వారు ఆయనను ప్రశ్నించారు. యేసు ప్రభు ఏమన్నాడంటే, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు. నువ్వు పాపము యొక్క దాస్యములో నువ్వు ఉన్నావు. నేనెంత బాగుంది, నేను స్వాతంత్రములో ఉన్నానని అనుకుంటాడు ప్రతి వ్యక్తి. అయితే యేసు ప్రభు ఏమంటా ఉన్నాడంటే, ఇదిగో నువ్వు పాపమునకు దాసుడవు అంటూ ఉన్నాడు. అయితే ఆ మాట విన్నప్పుడు చాలామందికి కోపం వస్తుంది. మనకు తెలియనిది చెబితే మనం వినాలి, లేకపోతే మరి అది ప్రమాదం. నేను అమెరికా దేశంలో ఒక డాక్టర్గా పనిచేస్తా ఉన్నా. ప్రతిరోజు నా దగ్గరికి చాలామంది పేషెంట్లు వస్తూ ఉంటారు. ఈ మధ్యలో నా దగ్గరికి ఒక ట్రక్ డ్రైవర్ వచ్చాడు. ఆయన ఒక చాలా పెద్ద పెద్ద ట్రక్కులు అమెరికా దేశంలో ఒకవైపు నుండి ఇంకో వైపుకు నడుపుతూ ఉంటాడు. ఆయన వైద్య పరీక్షల కోసం నా దగ్గరికి వచ్చాడు. నేను ఆయనకి పరీక్షలు చేసి, ఏమండి మీరు ఈ ట్రక్కు నడపటం ఆపేయండి, ఎందుకంటే మీకు బ్లడ్ షుగరు 520 ఉంది, ఇంత బ్లడ్ షుగర్తో మీరు ఇంత పెద్ద పెద్ద లారీలు నడపకూడదు, మీరు బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేయండి, మనం కొంత మందులు వాడదాం, అప్పుడు మీ బ్లడ్ ప్రెషరు అదేవిధంగా బ్లడ్ షుగరు తగ్గిన తర్వాత మీరు మళ్ళీ పనికి వెళ్ళొచ్చండి అని నేను ఆయనకి చెప్పాను. అయితే ఆయన నా మాట వినలేదు. నాకు బ్లడ్ షుగర్ లేదు, నాకు ఎలాంటి వ్యాధి లేదు, నేను అంతా బాగానే ఉన్నాను అని ఆయన నాతో వాదించాడు. 2 వారాల తర్వాత మళ్ళా నా దగ్గరికి వచ్చాడు. వచ్చి ఆయన ఏమన్నాడంటే, ఏమండి మీరు చెప్పింది నిజమేనండి, మరి నాకు బ్లడ్ షుగర్ ఉంది, మీరు చెప్పింది కరెక్టే అన్నాడు. అదేంటయ్యా నువ్వు ఎలా తెలుసుకున్నావు అని నేను అడిగాను. ఆయన ఏమని చెప్పాడంటే, నేను నా లారీ నడుపుతూ ఉన్నాను, కొద్దిసేపటికి స్పృహ కోల్పోయాను, లారీ మీద నాకు అదుపు తప్పి మరి రోడ్డు పక్కన హైవే మీద ఒక చెట్టుకు గుద్దానండి. ఇలా అంబులెన్స్ వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళింది. హాస్పిటల్లో నా బ్లడ్ షుగర్ వాళ్ళు చెక్ చేస్తే 820 ఉంది. నాకు బ్లడ్ షుగర్ ఉందని వాళ్ళు చెప్పారు, డయాబెటీస్ ఉందని వాళ్ళు చెప్పారు, నేను ఇప్పుడు మందులు వాడుతున్నాను అని ఆయన చెప్పారు. ఆయన మరి మాట వినకుండా ప్రాణాపాయ స్థితిని కొని తెచ్చుకున్నాడు. ఏదైనా ఒక బస్సుకు గుద్దితే ఎంతమంది చనిపోయేవారు అని నాకు ఆయన మాటలు విన్నప్పుడు అనిపించింది. దేవుడు కూడా మన యొక్క నిజమైన స్థితిని మనకు చెప్పినప్పుడు మనం కూడా లారీ డ్రైవర్ లాగానే మనము ఆయన మాటను వినం. అందుకని యేసు ప్రభు ఒక మాట అన్నాడు, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు. మారు మనస్సు పొందుటకై నేను పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువుటకు రాలేదు.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా.
లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమ గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.